చెన్నైలో ఎంతో ఫేమస్ అయిన మురుగన్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్యాన్లోకి 2 టీ స్పూన్ల నూనె వేసుకొని కాగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు వేయించుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల పొట్టుతో ఉన్న మినపబద్దలు వేసుకోండి. అదేవిధంగా 6-7 వరకు ఎండుమిర్చిని, పొట్టు తీసేసిన 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఈ మినపప్పు కొంచెం లైట్గా రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 3 మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఈ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత పావు టీ స్పూన్ దాకా తురిమిన బెల్లాన్ని వేసుకోండి. అదేవిధంగా పావు టీ స్పూన్ ఇంగువాను కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఈ టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ చట్నీని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా నీళ్ళని వేసుకొని చట్నీని కొంచెం పలుచగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకును వేసేసుకొని తాలింపును చక్కగా ఇలా ఎర్రగా వేయించేసుకొని ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా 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 టేస్టీగా ఉండే చెన్నై ఫేమస్ మురుగన్ చట్నీ రెడీ అయిపోయింది. మరిన్ని yummy and tasty breakfast recipes కోసం పెండెమ్స్ కిచెన్ని విజిట్ చేయండి. Thank you.